KTR ఎందుకు అరెస్ట్ అవుతాడు? ముఖ్యంగా ఈ కార్ రేస్లో. మరి ఈ కార్ రేస్లో ఛాన్సాల్లో కూడా విచారణకు వెళ్ళడం జరిగింది కదా, మరి ఈ రోజు ఎందుకు మళ్ళీ కొత్తగా ఈ ఇష్యూ తెర మీదకి వచ్చింది అంటే, గవర్నర్ గారు KTR గారిని విచారించడానికి మరోసారి అనుమతి ఇవ్వడం జరిగింది. సరే, అనుమతి ఇచ్చారు, మరి ఎలాంటి అనుమతి ఇచ్చారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. నిజంగా KTR ఇప్పుడు అరెస్ట్ అవుతాడా అంటే అఫ్ కోర్స్, ఎందుకంటే గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుంది ఈ కార్ రేస్. ఎందుకు అంటే రైతులు అడుగుతున్నారు, సార్ మా రెండు వే మాకు ఇస్తా అన్న ఆరు వేలు నాలుగు వేలు పింఛన్లు ఎక్కడా, మాకు ఇస్తా అన్న పదిహేను వేలు ఎక్కడా, మాకు ఇస్తా అన్న తులం బంగారం ఎక్కడా, మాకు ఇస్తా అన్న స్కూటీలు ఎక్కడా, మాకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఎక్కడా, అట్లా చాలా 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 కూడా అడుగుతూ ఉన్నారు. ఏం చేయాలి మరి అలాంటప్పుడు? ఏదో ఒక ఇష్యూ అయితే తెర మీదకి తీసుకురావాలి కదా. ఆ ఇష్యూ ఏంది అంటే KTR అరెస్ట్ అవుతాడు. ఇన్నిసార్లు ఆల్రెడీ ఎల్ఎస్సి రావడం జరిగింది కదా KTR గారు. ఇదే KTR విచారణకి వెళ్ళి రావడం జరిగింది. ఈరోజు అరెస్ట్ అవుతాడా, రేపు అరెస్ట్ అవుతాడా అనేది అయితే అడావిడి అయితే చేయడం జరిగింది. మరి ఈ అడావిడి అంతా కూడా దేనికి కారణం అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. KTR గారు నిజంగా తప్పు చేశారా అంటే బాజాబ్దా ఒప్పుకున్నాడు ఆయన. ఏమని, ఏదైతే యాభై కోట్లు ఉన్నాయో ఆ యాభై కోట్లు నేనే సొంతంగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది, ఈ శాఖ నుంచి ఇంకో శాఖకు బదిలీ చేయడం జరిగింది, అలా తప్పేంది అని KTR చాలా క్లియర్గా చెప్తున్నాడు. సో అది కూడా ఏ అధికారికి కూడా సంబంధం లేదని కూడా చెప్తున్నారు. మరి ఇంత క్లియర్ కట్గా చెప్తున్నాక కేసు ఎక్కడిది? మళ్ళీ కొత్తగా ఈరోజు ఏం తీసుకొస్తున్నారంటే, వీళ్ళు యాభై కోట్లు పంపిస్తే నలభై ఐదు కోట్లు పార్టీ ఫండ్గా వచ్చిందంట అక్కడ నుంచి. మరి ఆధారాలు ఇంతకుముందు ఎందుకు సంపాదించాలి? ఇంతకుముందు విచారించారు కదా, ఇదే డిపార్ట్మెంటు, సిబిఐ వీళ్ళందరూ విచారించారు. మరి ఆ రోజు దొరకని ఆధారాలు ఈరోజు ఎలా దొరికాయి అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. ఎలా దొరికాయి? నిజంగా తప్పు చేసుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సరే, KTR కాదు, KCR కాదు, రేవంత్ రెడ్డి గారు కాదు, ఎవరు కాదు, సీఎం కాదు, పిఎం కాదు, అందరూ చట్టానికి అతీతులే. చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది, చెప్పుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. కానీ అక్కడ తప్పు ఎవరు చేశారు? ఇటు గవర్నమెంట్ చేసిందా, అప్పుడున్న గవర్నమెంట్ చేసిందా, లేదంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసి యాభై కోట్లు నష్టపోయేలా చేసిందా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వాళ్ళు లాస్ట్ టైం కార్ ఈ ఈ ఈ కార్ రేస్ పెట్టినప్పుడు, ఫార్మా ఈ ఈ కార్ రేస్ పెట్టినప్పుడు దాదాపుగా పదిహేను వందల కోట్లు తెలంగాణ గవర్నమెంట్కి రావడం జరిగింది. ప్రభుత్వానికి ఏ యాడ్ల వల్ల కానీ స్పాన్సర్ల కానీ ఏదో రకంగా పదిహేను పదిహేను వందల కోట్లు రావడం జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్ ఏదైతే ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కార్ రేస్ చాలా దేశాలలో కూడా దాన్ని ఎదురు చూస్తూ ఉంటారు, మా దేశానికి రావాలి, మా దేశానికి రావాలి, మా దేశానికి రావాలి. అది కాకుండా కొన్ని దేశాలకు వస్తే అక్కడ మా స్టేట్లకు కావాలి, మా స్టేట్లకు కావాలని కొట్లాడుతూ ఉంటారు. అలాంటి కార్ ఈ రేసు వరుసగా మన దగ్గర రెండు మూడు సార్లు జరిగే సిచ్యువేషన్ ఉంటే ఈసారి రేవంత్ రెడ్డి గారు వచ్చి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇక అది మంచికో చెడుకో నేను చెప్పలేను, కానీ క్యాన్సిల్ చేయడం జరిగింది. మరి అది ఎందుకు క్యాన్సిల్ చేశారన్నది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. క్యాన్సిల్ చేశారు ఎందుకు? అది ఒకవేళ అది కనుక కంటిన్యూషన్ అయి ఉంటే ఇది కేటీఆర్కి పోతుంది పేరు, లేదు అంటే బీఆర్ఎస్కి ప్రభుత్వానికి, మాజీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి పోతుంది పేరు అని ఒక ఆలోచనతోనే దాన్ని ఆపేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. అది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ స్పష్టత ఉంది, నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు. సో అంటే ఇలాంటి ఏదైతే ప్రోగ్రాంలు దేశమంతా ప్రపంచమంతా చూసే ప్రోగ్రామ్స్ మనం రూపాయి ఎక్కువైనా సరే తెచ్చుకోవాలి. సరే, దానివల్ల ఏమైనా జరుగుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. తెలంగాణలో హైదరాబాదు ప్రపంచవ్యాప్తంగా కూడా తెలిసింది. అరే ఇండియాలో పలానా తెలంగాణ అని ఒకటి ఉందంట, అక్కడ హైదరాబాద్ సిటీ ఉందంట, సిటీ మధ్యలో కారీ రేస్ మొదలు పెట్టడం చాలా అద్భుతంగా ఉంది అని కూడా మిగతా దేశాలలో కూడా చెప్పుకుంటూ ఉంటారు. అంటే అటు తెలంగాణకు గర్ గర్వం, అటు హైదరాబాద్ కూడా గర్వమే, టోటల్గా ఇండియాకి కూడా మంచి పేరు. అంటే భారతదేశానికి, అంటే ఒక సిటీలో, భారతదేశంలో ఉన్న ఒక స్టేట్లో ఆ సిటీలో కూడా కారీ రేస్ పెట్టే అంత వసతి కానీ లేదు అంటే అక్కడ ఉన్న రోడ్లు కానీ అంత అద్భుతంగా ఉన్నాయని కూడా చెప్పుకుంటారు చాలామంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకు దాని ప్రోగ్రామ్ ఆ రేస్ని ఎందుకు క్యాన్సిల్ చేశారనేది రేవంత్ రెడ్డి గారు చెప్పాలి ఫస్ట్. సరే, అది పక్కన పెడితే KTR Arrest. ఎందుకు అరెస్ట్ అని నేను అడుగుతున్నాను. సరే, నిజంగా యాభై కోట్లు సరే అవకతవకలు జరిగినాయి, యాభై కోట్లు నేను ఇయ్యనే లేదు అంటే మీరు ఎంక్వైరీ చేయాలి, డేటా మొత్తం తీయాలి, పట్టుకోవాలి. ఆయన బాజాబ్గా చెప్తున్నాడు భయ్, ఇప్పుడు నా శాఖలో ఒక పలానా, నాకు అది ఉమ్మడి శాఖ, అది ఆ శాఖలో అమౌంట్ ఉన్నాయి, ఆ శాఖ నుంచి ఈ శాఖలోకి పంపించి నేను వాళ్ళకి బదిలీ చేశాను, స్పాన్సర్ దొరికిన తర్వాత పెట్టేస్తాను. క్లియర్ కట్గా ఇక్కడ దొంగతనం లేదు, ఇంకోటి లేదు, క్లియర్ కట్గా ఉందాడ విషయం. యాభై కోట్లు ఎక్కడ పోయా, కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయాలనేది. సో అంత క్లియర్ కట్టుకున్నప్పుడు ఆల్రెడీ కేటీఆర్ గారు చాలాసార్లు సభలో కూడా చెప్పడం జరిగింది, మన అసెంబ్లీలో కూడా, అది ఏ ఏ ఎంప్లాయీకి సంబంధం లేదు, ఏ ఆఫీసర్కి సంబంధం లేదు, అది నా సొంత పూచి ఖర్చుతో, నా సొంత పూచితోనే ఆ అమౌంట్ అక్కడి నుంచి ఇక్కడ యాభై కోట్లు బదిలించి ఇక్కడ నుంచి వాళ్ళ కంపెనీకి పంపించడం జరిగిందని హండ్రెడ్ పర్సెంట్గా ఒప్పుకున్నాడు కదా కేటీఆర్. ఇంకా అలా దాచిపెట్టేదేమో దొంగతనం ఏముందనేది మన రేవంత్ రెడ్డి గారు కానీ, లేదు అంటే అది దర్యాప్తు చేసిన ఏసీపీ కానీ వాళ్ళు చెప్పాలి, ఆ ఏజెన్సీలు చెప్పాలి. ఆ ఏజెన్సీలు ఎందుకు చెప్పాలి అంటున్నా అంటే గతంలో విచారించారు, గంటల కొద్దీ కేటీఆర్ని తీసుకెళ్లడం, పిలిపియడము, మాట్లాడడం, విచారించడం అన్నీ జరిగింది. మరి ఆ రోజు దొరికిన ఆధారాలు ఈ రోజు ఏం దొరికాయి? కొత్తగా ఏమంటున్నారంటే ఆ యాభై కోట్లతో పాటు ఒక నలభై ఐదు కోట్లు రిటర్న్ వచ్చాయని చెప్తున్నారు. మరి అది కూడా క్లారిటీ రావాలి. సో మొత్తానికి ఎనీవే నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుద్దాం. ఈ వీడియోలో ఒకటి రెండు మూడు వరకే పోయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. So అందరూ కూడా ఈలోగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అందరూ.